హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. ఈరోజు మీకు నేను లాస్ట్ వీడియోలో నేను రూట్ కెనాల్ ఎందుకు ఫెయిల్ అవుతుంది, దానికి కారణాలు అన్నీ చెప్పాను కదా. ఆ వీడియోలోనే నీకు నేను చెప్పాను కూడా re root canal గురించి నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అని. ఈరోజు వీడియో అదే, re root canal అంటే ఏమిటి, re root canal ఎప్పుడు చేస్తారు, అది ఈ వీడియోలో నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్గా రూట్ కెనాల్ ఏ ఏ టీత్కి చేస్తారు? ఇన్ఫెక్షన్ ఉండి బాగా పుచ్చిపోయి ఉన్న పండుకు క్లీన్ చేసి root canal చేస్తారు కదా. అలాగే ఈ re root canal ఎప్పుడు చేస్తారంటే, సేమ్ root canal ఫెయిల్ అవ్వడానికి ఎలాంటి కారణాలు ఉంటాయో ఈ రీ రూట్ కెనాల్లో కూడా సేమ్ కా ఉంటాయన్నమాట కారణాలు. సేమ్ వాటిల్లోనే దానికి మనం ఏవైతే రీజన్స్ నేను ఆ వీడియోలో చెప్పానో సేమ్ రీజన్స్ దీనికి కూడా వర్తిస్తాయన్నమాట. చూడండి, ఈ re root canal ఎప్పుడు చేస్తారంటే ఆల్రెడీ root canal చేసిన పన్నుకి మళ్ళీ సేమ్ సిమ్టమ్స్ రావడం. అంటే నొప్పి ఉంటేనే root canal చేస్తారు కదా, అలా root canal చేసుకున్న పండుకి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వాపు రావడం, చీమ్ పట్టడం, ఇలా నొప్పి మళ్ళీ రియకరింగ్ లాగా మళ్ళీ నొప్పి రావడం, ఈ టైంలో మళ్ళీ ఈ re root canal చేస్తారనమాట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అండర్ ఫిల్లింగ్ ఓవర్ ఫిల్లింగ్ అని. అలా మనం పెట్టిన ఫిల్లింగ్ సిమెంట్ లీకేజ్ అయిపోయింది అనుకోండి, సరిగ్గా ప్యాక్ చేయలేదు అనుకోండి, పెట్టిన సిమెంట్ టీత్ లోపల అది లీక్ అయిపోతుంది కదా సరిగ్గా ప్యాక్ చేయకపోతే, ఆ టైంలో కూడా ఈ re root canal అనేది చేస్తారు. అలాగా అండర్ ఫిల్లింగ్ అంటే ఏంటి అంటే, సిమెంట్ అనేది టీత్ కెనాల్ ఫుల్ పెట్టకుండా హాఫే పెట్టి మర్చిపోవడం, ఫుల్గా పంటి మోతాదు కన్నా మించి తక్కువగా పెట్టడం, దానివల్ల కూడా ఈ re root canal అనేది చేస్తారు. మిస్డ్ కెనాల్స్ అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ముందర పన్నుకైతే ఒకటే ఉంటుంది కెనాల్, అదే మోలార్ ప్రీమోలార్ దవడ పళ్ళకైతే రెండు లేక మూడు ఇలా ఉంటాయన్నమాట. అలా చేసే క్రమంలో కొందరు ఏం చేస్తారు, చాలా రేర్గానే జరుగుతుంది, రెండు కెనాల్స్కే చేసి ఇంకోటి చేసాంలే అని అని అది కూడా చాలా రేర్గా జరుగుతుంది అనమాట. ఇలాగా అలా కెనాల్ని వదిలేశారనుకోండి, రెండు కెనాల్స్కి సిమెంట్ ఫిల్ చేసేసి ఇంకో కెనాల్ వదిలేస్తే ఏమవుతుంది, యూజ్ ఉండదు కదా. మళ్ళీ పెయిన్, మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం, సలైవా అంతా దాంట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవ్వడం ఇలా జరుగుతుంది కదా. అలాగా కెనాల్స్ని వదిలేయడం వల్ల కూడా మీకు re root canal చేస్తారు. ఇలా ఈ మిస్డ్ కెనాల్స్లో కొందరు ఓపెన్ చేసి ఫిల్లింగ్ చేయకుండా వస్తుంది అని చెప్పాను కదా ఇప్పుడు. ఇంకా కొ కొన్నిసార్లు కొన్ని కేసెస్లో ఏమవుతుంది అంటే కెనాల్ అసలు ఓపెనే చేయరు. అంటే మనకి ఇన్స్ట్రుమెంట్ పెట్టి ఓపెన్ చేస్తారు కదా డెంటిస్ట్, అలా టూ కెనాల్స్ ఓపెన్ చేసి ఒక కెనాల్ అసలు స్టార్టే చేయలేదనుకోండి, వాళ్లకు టీత్ స్ట్రక్చర్ బాగుండి ఎలా మళ్ళీ వస్తారు కదా పెయిన్ ఉందని, అప్పుడు రీ root canal ఎలా చేస్తారు అంటే ఆ చేసిన పండుకి మిస్డ్ కెనాల్స్లో మళ్ళీ ఆ కెనాల్ని మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ దానికి ఫిల్లింగ్ చేస్తారనమాట. ఇంకా కొన్ని కేసెస్లో ఏమవుతుంది అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, రీ రూట్ కెనాలల్లో కొందరికి పెయిన్ వస్తే ఎలా కొన్ని కేసెస్లో టోటల్గా డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ root canal చేద్దామని అనుకున్నా కూడా. అలాంటి కేసెస్లో ఏమవుతుంది అంటే పన్ను ఎక్స్ట్రాక్షన్ చేసేయాలి. కానీ కొందరికి చేయగలుగుతారు, అది కొన్ని కేసెస్లో మాత్రమే. కొందరు సివియర్గా ఉన్నప్పుడు వస్తారు, కొందరు ముందే కనుక్కొని భయంతో కొందరు తొందరపడతారు. అలా రీ root canal చేసే టైంలో డాక్టర్ చెక్ చేస్తాడనమాట, పెయిన్ ఉందా, ఏమన్నా పస్ అనేది డిశ్చార్జ్ అవుతా ఉందా, స్వెల్లింగ్ అనేది ఏమైనా ఉందా. ఒకవేళ పెయిన్ ఇట్లా పస్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటే దానికి వచ్చి సరైన మెడికేషన్ ఇచ్చి సరైన డ్రెస్సింగ్ చేసేసి త్రీ డేస్ తర్వాత లేదా ఫోర్ డేస్ తర్వాత రమ్మంటారు. అప్పుడు మళ్ళీ చెక్ చేస్తారు, దానికి పెయిన్ ఏమీ లేకుండా ఇంకా పస్ అనేది స్టాప్ అయిపోయి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటేనే డాక్టర్ అనేది మీకు re root canal అనేది స్టార్ట్ చేస్తారు. ఆ re root canal ఏం చేస్తారంటే ఆల్రెడీ మీకు ఫిల్ చేసింటారు కదా సిమెంట్, ఆ సిమెంట్ అంతా మళ్ళీ మొత్తం తీసేస్తారనమాట. మళ్ళీ మొత్తం తీసేసి మళ్ళీ సరైన మెడికేషన్ ఇచ్చి టూత్ లోపల కెనాల్స్ అన్ని బాగా క్లీన్ చేసేసి మళ్ళీ మీకు ఫిల్లింగ్ మెటీరియల్ అనేది బాగా ఫిల్ చేస్తారు. ఫిల్ చేసి మీకు అప్పుడు క్యాప్ ఇంకోటి వేపించుకోమంటారు.
ఇంకా కొన్ని కేసెస్లో ఏమవుతుంది అంటే root canal చేసుకొని క్యాప్ పెట్టుకున్నాక నాలుగు సంవత్సరాలకి లేదా ఫైవ్ ఇయర్స్ are ten ఇయర్స్కి మళ్ళీ పెయిన్ వస్తుంది. అలా ఖచ్చితంగా పెయిన్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ అయితే వాళ్ళు ఎక్స్రే తీసుకోమని చెప్తారనమాట. అప్పుడు ఎక్స్రే తీసుకొని ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెక్ చేసి డాక్టర్ ఓకే అంటే పంటిని సేవ్ చేసుకోవచ్చు, మళ్ళీ root canal చేసుకోవచ్చు.
root canal చేసుకున్నాక ఎలాంటి గట్టి వస్తువులు ఆ root canal చేసుకున్న పంటి కింద దయచేసి తినకండి. క్యాప్ పెట్టుకున్నా సరే క్యాప్ అనేది విరిగిపోవడం జరుగుతుంది, లేదా క్యాప్ అనేది ఊడిపోతుంది. ఒకవేళ మీరు క్యాప్ వేసుకోకుండానే గట్టిగా ఏమైనా తిన్నారనుకోండి, పన్ను అనేది విరిగిపోతుంది. అప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేయాల్సి వస్తుంది. ఎక్స్ట్రాక్షన్ అంటే పన్ను తీసేయడం. అందుకే ఎలాంటి గట్టి వస్తువులు root canal చేసుకున్న పంటు మీద అస్సలు తినకండి. ఇప్పుడు చెప్పాను కదా re root canal అంటే ఏంటి, అది ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు అని.
ఇప్పటి వరకు నేను రూట్ కెనాల్ గురించి ఫోర్ ఫైవ్ వీడియోస్ ఏమో చేశాను. రూట్ కెనాల్ గురించి ప్రతి డౌట్ నేను చేసిన వీడియోలో ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. రూట్ కెనాల్ గురించి ప్రతి ఒక్క పాయింట్ నా ఛానల్లో నేను చేసా పెట్టాను. నా వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి. Subscribe చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో టాపిక్తో, ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.